Hi friends, welcome back to our channel. కొత్త కారు కొనాలనుకునే వారికి మార్కెట్లో ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు మార్కెట్ గ్రోత్ పెద్దగా లేదు. అందుకే ఆటోమొబైల్ కంపెనీలు అమ్మకాలు పెంచుకునేందుకు వివిధ మోడళ్లపై మంచి ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. కొన్ని బ్రాండ్లు 2024 మే నెలలో వెహికల్ లైనప్పై డిస్కౌంట్లు ప్రకటిస్తున్నాయి. ఇప్పుడు Volkswagen ఇండియా కూడా ఈ లిస్టులో చేరింది. కంపెనీ మే నెల చివరి వరకు టిగ్వాన్, టైగన్, వర్టస్ సెడాన్పై 1.50 లక్షల వరకు డీల్స్ అందిస్తుంది. ఏ మోడల్పై ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో చెక్ చేద్దాం. Volkswagen టిగువాన్. టిగువాన్ ఎస్యూవీ అనేది Volkswagen బ్రాండ్ నుంచి వచ్చిన ఫ్లాగ్షిప్ మోడల్. ఈ car 2 litre turbo petrol ఇంజిన్తో వస్తుంది. 190 HP పవర్ను జనరేట్ చేసే ఈ motor 7 speed dual clutch automatic system, 4 motion system ద్వారా నాలుగు చక్రాలకు పవర్ను ఒకేసారి డిస్ట్రిబ్యూట్ చేయగలదు. టిగ్వాన్ ఎస్యూవీని మే నెలలో 1.50 లక్షల వరకు బెనిఫిట్స్తో సొంతం చేసుకోవచ్చు. 2023లో తయారైన మోడల్స్పై 75,000 క్యాష్ డిస్కౌంట్, 75,000 ఎక్స్చేంజ్ బోనస్ ఉంటాయి. కస్టమర్లు 4 సంవత్సరాల సర్వీస్ ప్యాకేజీని ఉచితంగా పొందొచ్చు. పై 2024 మోడల్స్పై 50,000 ఎక్స్చేంజ్ బోనస్ మాత్రమే ఉంది. Volkswagen Virtus. Volkswagen Virtus sedan రెండు ఇంజిన్ ఆప్షన్స్తో వస్తుంది. 1 litre turbo petrol motor 115 HP, 1.5 litre turbo petrol engine 150 HP పవర్ను generate చేయగలవు. ఇది ఇండియన్ మార్కెట్లో Hyundai Verna, Honda City, Maruti Ciaz మోడళ్లకు పోటీ ఇస్తుంది. వర్టస్ కారును ఈ నెలలో 1.40 లక్షల వరకు బెనిఫిట్స్తో సొంతం చేసుకోవచ్చు. 2023లో తయారైన యూనిట్లపై 90,000 వరకు క్యాష్ డిస్కౌంట్, 30,000 వరకు ఎక్స్చేంజ్ బోనస్ ఉన్నాయి. అలాగే కస్టమర్లు 20,000 విలువైన కార్పొరేట్ బెనిఫిట్స్ పొందొచ్చు. కొత్త MY 2024 మోడల్స్పై 30,000 వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది. Volkswagen త్వరలో ఈ సెడాన్ లైనప్లో కొత్త జీటీ ప్లస్ స్పోర్ట్ వేరియంట్ను కూడా పరిచయం చేయనుంది. Volkswagen Taigun. Volkswagen Taigun ఎస్యూవీని కొనుగోలు చేసే కస్టమర్లు మే నెలలో 1.15 లక్షల వరకు బెనిఫిట్స్ పొందొచ్చు. ఈ మొత్తంలో వేరియంట్ను బట్టి 65,000 వరకు క్యాష్ డిస్కౌంట్, 30,000 వరకు ఎక్స్చేంజ్ బోనస్, 20,000 కార్పొరేట్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ డీల్స్ my 2023, my 2024 మోడళ్లకు వర్తిస్తాయి. టైగన్ పవర్ ట్రైన్ ఆప్షన్లు వర్టస్ మాదిరిగానే ఉంటాయి. ఈ వెహికల్కు Hyundai Creta, Kia Seltos మార్కెట్లో పోటీగా ఉన్నాయి. కంపెనీ ఇటీవల ఈ ఎస్యూవీ కొత్త GT line, GT plus sport versions ఆవిష్కరించింది. అయితే ఈ డిస్కౌంట్లు నగరాన్ని బట్టి మారొచ్చు. డీలర్షిప్స్లో స్టాక్ ఉంటేనే ఆఫర్స్ వర్తిస్తాయి.